మనకి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. టిడ్కో ఇళ్ళకి సంబంధించి అప్డేట్తో మేము ముందుకు వచ్చాను అనమాట. మాట మాఫీ మాట ఏమైంది జగనన్న, మాఫీ మాట ఏమైంది జగనన్న? టిడ్కో ఇళ్ల రుణం మాఫీ చేస్తామని మాట తప్పిన జగన్. సో టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు జగన్ కుచ్చుటోపీ పెట్టారు.
ఐదు.
ఐదేళ్ల పాలనలో కాలనీలో కనీస సౌకర్యాలు కల్పించలేదని లబ్ధిదారులు వాపోతూ ఉన్నారు. సో టిడ్కో ఇళ్ల రుణాలను మాఫీ చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చి షరా మామూలుగా మడమ తిప్పారు.
ఎన్ని ఉన్నామా? నాలుగు తింటావు చపాతీ.
తీరా ఎన్నికల వేళ మరోసారి లబ్ధిదారులను మభ్యపెట్టేందుకు వైకాపా నేతలు యత్నిస్తూ ఉన్నారు.
ఐదు. డాడీకి రెండు, నీకు మూడు.
మరోవైపు ఐదేళ్ల పాలనలో కాలనీలో కనీస సౌకర్యాలు కల్పించలేదని లబ్ధిదారులు అయితే వాపోతూ ఉన్నారు.
ఉన్నాయి బాక్స్లో పెట్టి.
ఇలా కట్టిన ఇల్లుకు కాలనీల్లో సౌకర్యాలు కల్పించట్లేదు, చాలా ఇళ్ళు అయితే ఇంకా పంపిణీ చేయలేదు.
నువ్వు పెద్ద చెయ్యి, సమానంగా చెయ్యి.
అదేవిధంగా మాఫీ చేస్తామనేది రుణాలు మాఫీ చేస్తామని చెప్పి రుణాలు కూడా మాఫీ చేయలేదు.
ఒకటి పెద్ద చేస్తున్నావు, ఒకటి చిన్న చేస్తున్నావు.
సో ఇలా మాట ఇచ్చి మడమ తిప్పడం సో ఇది కొత్త ఏమీ కాదు. మళ్ళీ ఎందుకు మమ్మల్ని మభ్య పెడతారు, ఇక టిడ్కో ఇల్లు మీరు ఇచ్చినట్టే చేసినట్టే అని వీళ్ళు అంటున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్.
సీరియస్.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.